మరికొద్ది క్షణాల్లో జూనియర్ విభాగంలో మొదటి జత ఎడ్ల ప్రదర్శన పోటీ ప్రారంభమవుతా ఉంది. ఈ రోజు జూనియర్ విభాగంలో పదహారు ఎడ్ల యజమానులు ఈ పోటీలో పాల్గొంటా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఉన్నటువంటి పశు పోషకుల్లో సీనియర్ పశు పోషకులు ఈ వయసు వారు ఎవరు కూడా ఉండుంటారు. దాదాపుగా యాభై ఐదు అరవై సంవత్సరాల నుంచి పోటీల్లో ఉంటూ ఇప్పటికీ కూడా పెద్ద వయసులో కూడా ఎనభై ఐదు ఆ రేంజ్లో కూడా పశువులను పోషిస్తూ ఉత్సాహంగా ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి గోపాలం బ్రహ్మయ్య గారు వారే స్వయంగా ఒక్కరే సారథ్యం వహిస్తారు. వారి జత పోటీకి వస్తున్నాయి.
మన కార్యకర్తలకు విజ్ఞప్తి, వేదిక ముందు కుడివైపున గ్యాలరీలో మన వాళ్ళు ఎవరు కూర్చోవద్దు. ఎడ్ల యజమానులు కేటాయించడం జరిగింది. వేదిక మీద కుడివైపు భాగంలో మన ఎడ్ల యజమానులు కేటాయించడం జరిగింది. అక్కడ వారికి సూచనలు కలుపుతుంది. ఇప్పుడు వచ్చేసారు వినుకొండ గీతాంజలి విద్యా సంస్థ అధినేత కిషోర్ గారు వచ్చారు. వారికి కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
గౌరవనీయులు పెద్దలు ప్రముఖ పారిశ్రామికవేత్త వేమనపల్లి వెంకట నరసయ్య గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి గిఫ్ట్ మరియు జ్ఞాపిక, త్రికోటేశ్వర స్వామి ప్రతిమ, క్యాలెండర్, ప్రసాదం బహుకరించి ఈ జూనియర్స్ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పల్లి బ్రహ్మయ్య గారిని మరియు కమిటీ సభ్యులు ఎర్ర వెంకటరావు గారిని, పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
అరే రెడ్డి వాళ్ళు నీళ్ళు వేస్తున్నారంట, ఫోన్ చేసిన కానీ నేను బ్యాంక్ వచ్చి ఎదరు కట్టి
బైరెడ్డినా పో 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 సింగం ఉరుకు. అయ్యి సీనన్న అదే పని ఇటు తిరిగి.
ఈ జూనియర్స్ విభాగానికి సమయము ఇరవై నిమిషములు. టీం ఏడుగురు నాలుగు జనాభాలను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్ తీసి రాడ్ మార్చాలి. సైడ్ లైన్ దాటి ఏమాత్రం బండ బయటికి వెళ్ళినా సరే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. ఇంకా తక్కువ ఉన్నా కూడా మాకేం ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు చివరి టైం వరకు కూడా మిగిలిన వారిని ఉపయోగించుకోవాలి, ఉపయోగించుకోవచ్చు. అలా ఉపయోగించుకున్న వారు మాత్రం టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించాలి.
అన్నా ఎంసీఆర్ బుల్స్ అయితే ఇప్పటికైతే రాలేదన్న. ఇంకా గన్నవరం బుల్స్ అన్న, గన్నవరం రాజన్న బుల్స్ కూడా ఇంకా రాలేదన్న. ప్రస్తుతానికి అయితే రాలేదు ఇంకా. సీనియర్స్కి మొత్తం ఆరు జతలు వచ్చాయన్న. ఆర్ఆర్ బుల్స్ వచ్చాయి, అదేవిధంగా కేవీఎస్ బుల్స్ వచ్చాయి, బీరం బుల్స్ వచ్చాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు వచ్చారన్న. ఎంవిఎస్ఆర్ రెండు జతలతో వచ్చారన్న. ప్రస్తుతానికైతే ఆరు ఏడు జతలు వచ్చాయన్న సీనియర్స్ విభాగానికి. రేపు ఉదయాన్నే వచ్చినప్పుడు అప్డేట్ ఇస్తానన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. ఒంగోలు జాతి పశు ప్రేమికులు ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూస్తారు. డివిఆర్ బుల్స్ లేవన్నా, రాలేదు ఇక్కడికి. ఆర్కే బుల్స్ పదహారు.
వెంకటరావు బయట అందుతుంది. హలో నరసింహ రెడ్డి
బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం మద్దిరాల, గోపాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ మహాలింగేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్న రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ అర్జున్ భీమా జత రెడీగా ఉండాలి. మూడవ జతగా శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుబ్బా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అందరికీ ఎంతో స్ఫూర్తిగా నిలిచాలని గిత్తల్ని కొట్టకుండా తోలుతారండి గోపాలం బ్రహ్మయ్య గారు. గోపాలం బ్రహ్మయ్య తాతగారి నుంచి మీ అభిప్రాయం కామెంట్ చేయండి.
డాక్టర్ వేదిక పైకి రండి.
ఆ అది ఎంకరేజ్మెంట్ అంటే. ఓ నేను కేకలేసి ఊ ఆ ఊ ఊ డా ఇది కాదు. ఈ ఎంకరేజ్మెంట్ ఉంటే నేనే. ఇవి అక్కడ పిచ్చి డైలాగులతో ఊ గుమ్ము గాము ఇవన్నీ కాదు. చక్కగా చూడండి ఎలా ఎంకరేజ్ చేశారు. ఎలా కేకలతో ఎవరు చెప్పకుండా అట్లా చేయాలి అన్ని జతల్ని.
One man show, single man.
మూడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క మొగాడంటే బెదిరించారు.
గోపాలం బ్రహ్మయ్య తాత కోసం ప్రతి ఒక్కరు లవ్ సింబల్ కామెంట్ చేయండి. లవ్ సింబల్ సూపర్ అని లవ్ సింబల్ కామెంట్ చేయండి. Single man, one man show. అందరూ గోపాలం తాత బ్రహ్మయ్య తాతని స్ఫూర్తిగా తీసుకోవాలండి, స్పోర్టివ్గా. ఒంగోలు జాతి పశువు పశువుల్ని కొట్టకుండా తోలుతారు.
ఇదేం వదిలేస్తున్నావు నువ్వు, జనం బోల్డు మంది ఉన్నారు.
ఒక్క మోగాడు టన్నర టన్న టన్న పాట గుర్తుకొస్తుందండి మీ అందరికీ.
అయ్యా, మన డ్రమ్ములో కూడా నింపారా? కోర్టులో పనిచేసేవారు బాబు, వాటర్ ట్యాంకర్ వచ్చి గిత్తల దగ్గర నింపి తర్వాత ఇటు మన ఇక్కడ డ్రమ్ముల్లో కూడా నింపాలి. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ జతగా శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. వాటర్ ట్యాంక్ గిత్తల దగ్గర, భోజనశాల దగ్గర, అదేవిధంగా ఈ కోర్టుకి ఉత్తరం వైపు ఉన్నటువంటి డ్రమ్ములను నింపాలండి. పదహారు. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం పదహైదు జతలండి.
బాబు నువ్వు కనుకైతే షర్ట్ వేసుకోవాలి, టీ షర్ట్ వేసుకోవాలి. ఎలా నువ్వు కోర్టులో టీ షర్ట్ తప్పనిసరిగా వేసుకోవాలి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు గోపాల బ్రహ్మయ్య తాత కోసం ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
నువ్వు రామాగా, నువ్వు ఒకవేళ మారితే ఆ టీ షర్ట్ తీసి అతనికి ఇవ్వు, ఏం ఇబ్బంది లేదు. నీకు ఛాన్స్ ఉంది ఏడుగురు వరకు. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమాతో రావాలి. గోపాలం బ్రహ్మయ్య గారు, పది నిమిషంలో ఉన్నది. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండో రౌండ్ రెడీగా ఉండాలి.
లైవ్ చూస్తున్న మూడు వందల మంది ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. మూడు వందల మంది లైక్ కొట్టండి. మీరు కూడా లైక్ కొట్టడం వల్ల గోపాలం బ్రహ్మయ్య తాతగారి ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి వీడియో చేరగలుగుతుంది. లైవ్ కట్ అవ్వకుండా వస్తుందండి, కామెంట్ చేయండి కొద్దిగా.
వ్యాపారం చేసుకునే వాళ్ళు బయటికి వెళ్ళాలి.
పదహైదో జత అండి. ఆర్కే
రానిత కదా బాబా, మధ్యలో పెడితే ఎట్లా? బయట తీసుకెళ్ళాలనుకో. ఆయన ఒక్కడే సారథ్యం వహిస్తారు. గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
ఆర్కే బుల్స్ పదహైదో కాడి అండి.
నువ్వు ఆగయ్యా, ఆయన పంపుతాం, నువ్వు వచ్చేయ్యా. వెళ్ళవయ్యా, డ్రెస్ వేసుకున్నాయి, నువ్వు వెళ్ళు వెళ్ళు, లోనికి వెళ్ళి ఆయన ఉంటుండు. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషాలు ఉన్నాయి.
రెండవ జత రావాలండి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో
మొత్తం
మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా.
మొత్తం పదహైదు జతలండి. కింద యాడ్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి పేర్లు మొత్తం,
నాలుగు నిమిషంలో ఉన్నది.
దాంట్లో చూ చూడండి, పేర్లు మొత్తం దాంట్లో ఇచ్చాను.
గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషంలో ఉన్నది. ఈ రోజు జూనియర్ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని సాయంత్రం రేపు నిర్వహించేటువంటి సీనియర్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఈరోజు సాయంత్రం వచ్చే పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రెండు నిమిషములు ఉన్నది.
ఒక్క నిమిషము ఉన్నది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఓకే, ముప్పై సెకండ్లు ఉన్నది.
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగాయండి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో.
నేను చెప్తాను కరబెట్టవయ్యా, సమయం పూర్తయినది.
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగాయండి.